సమస్యలేవి, నాయకుల పట్ల వైఖరులేంటి, అలాగే ఓట్ల శాతం ఎంత ఉంది, సీట్ల సంఖ్య ఎంత ఉంది చూసాం కదా మనం. ఇప్పుడు జిల్లాల వారీగా ఆయా పార్టీలకు రెండు అటు ఎన్డీఏ ఇటు వైసీపీ వీటికి వచ్చే సీట్లు ఏవి, ఎట్లా ఉంటుంది. ఇందులో ఒకటి ఎక్కువ సీట్లు ఉన్న పార్టీని వదిలేసి ఉన్నంతలో తక్కువ సీట్లు వచ్చే పార్టీ వాళ్ళ పేర్లు ఆ సీట్ల వరకు చెప్తాను నేను, మిగిలినవన్నీ అవతలి వాళ్లకు అని మీరు అర్థం చేసుకోవచ్చు. ముందుగా ఉత్తరాంధ్ర తీసుకుందాం. ఇక్కడ ఉన్నటువంటి మూడు జిల్లాలు. శ్రీకాకుళం జిల్లా తీసుకుంటే Ichchapuram T D P, Tekkali T D P, Amudala Valasa T D P, మిగిలినవన్నీ వైసీపీ. అంటే పలాస, పాతపట్నం, శ్రీకాకుళం, ఎచ్చెర్ల, రాజం, పాలకొండ, నర్సన్నపేట ఇవన్నీ వైసీపీ అని చెప్తున్నారు. అంటే మూడు టీడీపీకి వస్తున్నాయి శ్రీకాకుళంలో ఈ స్టడీ ప్రకారం. విజయనగరంలో ఒక బొబ్బిలి తప్ప ఇంకేది రావటం లేదని చెప్తున్నారు. ముందు నుంచి కూడా విజయనగరం వీళ్ళే స్వీప్ చేస్తారని అంటున్నారు. మరి ఈ సర్వే కూడా అలాగే, సర్వే కాదు ఈ స్టడీ కూడా అదే చెప్తుంది. బొబ్బిలి సారీ సారీ విజయనగరంలో శృంగవరపు కోట ఒక్కటే తెలుగుదేశం పార్టీకి వస్తుంది. మిగిలినవన్నీ బొబ్బిలి, నెల్లిమర్ల, విజయనగరం, గజపతి నగరం, పార్వతీపురం, సాలూరు ఎస్టీ, కురుపాం ఎస్సీ, చీపురుపల్లి ఇవన్నీ వైసీపీకి వస్తాయని చెప్తుంది. చీపురుపల్లిలోనే బొత్స పోటీ. విశాఖపట్నం ఇది చాలా కీలకమైంది. విశాఖపట్నంలో కూడా చాలా కేంద్రీకరించారు. ఇక్కడ నాలుగు స్థానాలు ఐదు స్థానాలు కూటమికి వస్తున్నాయి. పాయకరావుపేట ఎస్సీ తెలుగుదేశం, అనకాపల్లి జనసేన, భీమిలి తెలుగుదేశం కంట, పెందుర్తి జనసేన, విశాఖపట్నం ఈస్టు తెలుగుదేశం. ఇంకా మిగిలిన స్థానాలన్నీ వైసీపీకి అంటున్నారు. గాజువాక, చో Chodavaram, Araku valley S T, Madugula, Narsipatnam, Paderu S T, Yelamanchili, Visakha south, Visakha north, west ఇవన్నీ వైసీపీకి అని చెప్తుందంటే ఇది ఉత్తరాంధ్రలో పరిస్థితి. తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి అంటే ఉభయ గోదావరి జిల్లాలు తీసుకుంటే కనుక ఇక్కడే కొంచెం తెలుగుదేశం ఈ కూటమికి తక్కువగా ఉన్నాయేమో, తక్కువగా ఈ స్టడీలో తక్కువ చూపించబడిందేమో అని అనిపిస్తుంది. But still okay. Pithapuram అన్నది కూడా కీన్ కంటెస్ట్ అని చెప్తున్నారు. పిఠాపురం అంటే పవన్ కళ్యాణ్ పోటీ చేసిన పిఠాపురంలో కూడా తీవ్ర పోటీ ఉంటుందని ఈ స్టడీ చెప్తుంది.
ఒకవేళ అది దెబ్బతిన్నా తినొచ్చు అని కూడా వీళ్ళ అభిప్రాయం. అది కాకుండా Kakinada rural Telugu Desam, Peddapuram Telugu Desam, Mummidivaram Telugu Desam, Razole S C Janasena, Kothapeta T D P, Mandapeta T D P, Rajahmundry rural T D P, Jaggampeta T D P. ఇంకా మిగిలినవన్నీ వైఎస్ఆర్సీపీ. పిఠాపురం టఫ్ వైసీపీకి, Kakinada city, Ramachandrapuram, Amalapuram S C, Amalapuram దాని ప్రత్యేకత గుర్తుంది కదా, Rajanagaram Y C P, Rajahmundry city Y C P, Rampachodavaram S T Y C P, P Gannavaram Y C P, Anaparthi Y C P, Tuni Y C P. అంటే ఎక్కువ స్థానాలు ఇక్కడ వైసీపీకే చూపిస్తున్నారు. ఇక్కడ పశ్చిమ గోదావరిలో పదిహేను స్థానాలు ఉంటే ఇందులో తెలుగుదేశం పార్టీకి పాలకొల్లు, జనసేనకు తాడేపల్లిగూడెం, కొవ్వూరు ఎస్సీ తెలుగుదేశం, నర్సాపురం జనసేన, తణుకు తెలుగుదేశం. అంటే ఈ ఈ జాబితాలో గమనించదగింది ఉండి కూడా వైసీపీకి వస్తుందని వీళ్ళు చూపిస్తున్నారు. ఉండి కాకుండా Nidadavolu, Achanta, Unguturu, Eluru, Polavaram S T, Chintalapudi S C, Denduluru, Gopalapuram S C, Bhimavaram, Undi ఇవన్నీ వైసీపీకి వస్తాయని చెప్పి వీళ్ళు చెప్తున్నారు. ఈ సర్వే, ఈ స్టడీ చెప్తున్నారు. ఇంకా తర్వాత మనం సెంట్రల్ కోస్ట్, సౌత్ కోస్ట్ కృష్ణాలో గన్నవరం, పెనమలూరు, విజయవాడ సెంట్రల్, మైలవరం తెలుగుదేశం పార్టీకి వస్తాయని, అవనిగడ్డ జనసేనకు వస్తుందని ఈ సర్వే చెప్తుంది. అంటే ఐదు, ఆరు, ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు కూటమికి వస్తున్నాయి. మిగిలినవన్నీ Nuzvid, Tiruvuru S C, Kaikaluru, Pedana, Pamarru, Pamarru S C, Jaggayyapeta, Nandigama S C, Gudivada, Vijayawada east, Vijayawada west, Machilipatnam ఇవన్నీ వైసీపీకి వస్తాయని చెప్పి ఈ సర్వే, ఈ స్టడీ చెప్తుంది. గుంటూరుకు వచ్చేసరికి గుంటూరులో కూడా బాగా వస్తాయి అనుకున్నారు, కొంచెం ఎక్కువ ఉన్నాయి కానీ బట్ ఇక్కడ కూడా వైసీపీకి అన్నారు. ఉదాహరణకు గురజాల టీడీపీ, Chilakaluripet T D P, Sattenapalli T D P, Mangalagiri T D P, Repalle T D P చూపిస్తున్నారు ఇక్కడ. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు. ఇంక ఇతరత్ర చూస్తే మటుకు అన్నీ ఇంకా తక్కినవన్నీ Tadikonda S C, Vinukonda, Vemuru S C, Ponnur, Pedakurapadu, Macherla, Narasaraopet, Guntur తూర్పు, తెనాలి, బాపట్ల, పత్తిపాడు ఎస్సీ, గుంటూరు పశ్చిమం, ఇవన్నీ వైసీపీకి అంటున్నారు. ఈ రెండు ఇది కూడా ఉభయ గోదావరి జిల్లాలో గుంటూరులో మాత్రం కొంచెం తేడా ఉందేమో అనిపిస్తుంది. తర్వాత దక్షిణ కోస్తాకు వస్తే ప్రకాశంలో ఒంగోలు తెలుగుదేశం, కొండ కొండపి తెలుగుదేశం, ప్రాచు పరచూరు తెలుగుదేశం, అద్దంకి తెలుగుదేశం, మిగిలినవన్నీ Y C P. Chirala, Kandukur, Kanigiri, Darsi, Santhanuthalapadu S C, Markapuram, Giddalur, Yerragondapalem S C, ఇవన్నీ వైసీపీ కంటే. నెల్లూరు విషయానికి వస్తే నెల్లూరు నిజానికి తిరుగుబాటు వచ్చింది, చాలామంది బయటకు వచ్చారు కదా. గూడూరు ఎస్సీ, కొవ్వూరు, నెల్లూరు సిటీ ఇవి మాత్రం టీడీపీకి వస్తాయని చెప్తుంది ఈ స్టడీ. ఇంకా తర్వాత సర్వేపల్లి, ఉదయగిరి, వెంకటగిరి, కావలి, సూళ్ళూరుపేట ఎస్సీ, ఆత్మకూరు, నెల్లూరు రూరల్ ఇవన్నీ వైసీపీకే వస్తాయని చెప్తుంది. ఇది చాలా నెగిటివ్గా ఉండేది. విజయసాయి రెడ్డి ఏదో సెట్ చేసాడని వాళ్ళ వాదనగా ఉంది, వాళ్ళ చెప్తున్నారు. ఇది దక్షిణ కోస్తా. ఇంకా రాయలసీమ విషయానికి వస్తే కడప జిల్లాలో ఒక ప్రొద్దుటూరు మటుకు తెలుగుదేశానికి చూపిస్తుంది ఈ స్టడీ. ఇంకా కడప అసెంబ్లీ ఇవన్నీ కడప, మైదుకూరు, కోడూరు, బద్వేలు, రాయచోటి, పులివెందుల, కమలాపురం, జమ్ములమడుగు, రాజంపేట ఇవన్నీ వైసీపీ. కర్నూలుకు వస్తే కర్నూలులో కర్నూలు బనగానపల్లి మటుకు తెలుగుదేశం అంటున్నారు. ఇది ఇది నేను విన్నది కూడా ఇదే. నందికొట్కూరు ఇంకొకటి ఏదో ఉంది, నందికొట్కూరు, డోను, పత్తికొండ, ఆళ్లగడ్డ, కోడుమూరు ఎస్సీ, శ్రీశైలం, నందికొట్కూరు కూడా ఎస్సీ, కోడుమూరు ఎస్సీ, శ్రీశైలం, ఆలూరు, నంద్యాల, ఎమ్మిగనూరు, మంత్రాలయం, పాణ్యం, ఆదోని ఇవన్నీ వైసీపీ అంటున్నారు.
అనంతపురం జిల్లాకు వస్తే ఉరవకొండ, హిందూపూరు, పెనుకొండ ఇవి మూడు టీడీపీ అని. ఇంకా మిగిలినవన్నీ Raptadu, Rayadurgam, Madakasira S C, Puttaparthi, Kadiri, Dharmavaram, Guntakal, Tadipatri, Singanamala S C, Anantapur urban, Kalyandurg ఇవన్నీ వైసీపీ అని వీళ్ళు చెప్తున్నారు. సో ఫైనల్గా చిత్తూరు జిల్లా చంద్రబాబు పెద్దిరెడ్డి దీంట్లో చిత్తూరు జిల్లాలో కుప్పం మటుకు తెలుగుదేశానికి వస్తుందని ఇది సూచిస్తుంది. కుప్పం తెలుగుదేశం చంద్రబాబు గెలుస్తాడని ఇంకా దాంట్లో ఎవరికి పెద్ద సందేహం లేదు. కానీ వైసీపీ వాళ్ళు దాని మీద పెద్ద ఫోకస్ పెట్టారు కదా. పీలేరు కూడా తెలుగుదేశం, కిరణ్ కుమార్ రెడ్డి పోటీ చేయడం దాని ఎఫెక్ట్ పడిందని. నగరి తెలుగుదేశం, ఇది ముఖ్యం, నగరి రోజా. సో ఇంకా మిగిలినవన్నీ వైసీపీ అంటే Madanapalle, Chandragiri, Palamaner, Punganur, Srikalahasti, Thamballapalle, Tirupati, Satyavedu, Gangadhara Nellore S C, Chittoor, Pattipadu sorry Puthalapattu S C ఇవన్నీ వైసీపీ. సో this way నేను ఇందాక చెప్పా కదా జిల్లాల వారీగా మొదటి దాంట్లో శ్రీకాకుళం ఏడు మూడు, విజయనగరం ఎనిమిది ఒకటి, విశాఖపట్నం పది ఐదు, తూర్పుగోదావరి పది తొమ్మిది, పశ్చిమ గోదావరి పది ఐదు, కృష్ణా పదకొండు ఐదు, గుంటూరు పన్నెండు ఐదు, ప్రకాశం ఎనిమిది నాలుగు, నెల్లూరు ఏడు మూడు, కడప తొమ్మిది ఒకటి, కర్నూలు పన్నెండు రెండు, అనంతపురం పదకొండు మూడు, చిత్తూరు పదకొండు మూడు. ఇది మొత్తం నూట డెబ్భై ఐదులో నూట ఇరవై ఆరు నలభై తొమ్మిది. ప్రాంతాల వారీగా రాయలసీమలో నలభై మూడు తొమ్మిది, దక్షిణ కోస్తాలో ముప్పై ఎనిమిది పదిహేడు, గోదావరి జిల్లాలో ఇరవై పద్నాలుగు, ఉత్తర కోస్తాలో ఇరవై ఐదు తొమ్మిది. ఇందులో మరి గోదావరి జిల్లాలో, గుంటూరు జిల్లాలో ఇంకా ఒకటి రెండు చోట్ల కొంచెం తెలుగుదేశానికి ఇంకా వస్తాయేమో అనే ఒక పబ్లిక్ టాక్ మామూలుగా మాట్లాడినప్పుడు విన్నదాన్ని బట్టి అదొక అభిప్రాయం కలుగుతుంది. మిగిలిన మటుకు వీళ్ళ స్టడీ, భిన్నమైన స్టడీ ఏదైనా వస్తే మనం అది కూడా చెప్పుకోవచ్చు. ఇదైతే రకరకాల స్టడీస్ వస్తాయి కదా, ఆత్మసాక్షి స్టడీ ఇది గతంలో కూడా వాళ్ళది చాలాసార్లు నిజమైంది. ఒక రెండు సార్లు తెలంగాణలో మొన్న, అట్లాగే ఉత్తరప్రదేశ్ రెండు దెబ్బతిన్నాయి. దీన్ని నేను పాయింట్అవుట్ చేశాను. దానికి వాళ్ళు రెండు నిర్దిష్టమైన కారణాలు చెప్పారు. అవి రెండు సంస్థాగతమైనవి, కొంచెం సున్నితమైనవి కాబట్టి నేను ఇక్కడ చెప్పట్లేదు. ఇప్పుడు కూడా సర్వేలు చేయకుండా ఇంకా సమయం కాలయాపన చేస్తున్న వాళ్ళు, సర్వేలు కాదు ఏదో పేరుతో ఈ అంశాల మీద ముందుకు వచ్చే బదులు ఎందుకు ఆలస్యం చేస్తున్నారు, దానికి రాజకీయ కారణాలు ఉన్నాయేమో అనే ఒక సందేహం. రెండో విషయం, చాలా ఉత్సాహంగా చాలా ఉధృతంగా పాల్గొన్న వాళ్ళు అయిపోయిన వెంటనే ఇదిగో అదిగో అని రాకుండా ఎందుకు రావట్లేదు, ఇలాంటి సందేహాలు కూడా ఉన్నాయి. ఇది వైసీపీకి అనుకూలంగా ఉంది, రేపు ఇంకొకటి ఇంకో విధంగా ఏమన్నా నమ్మదగినట్టుగానో లేకపోతే వివరాలతోనో వస్తే మనం దాన్ని కూడా చెప్పుకుందాం. దీని మీద ఎవరు ఎలాంటి దీనికి గురి కావాల్సిన అవసరం లేదు. వాళ్ళకున్న దాంతో వాళ్ళు ఆయా పార్టీలు, ఆ పార్టీల అభిమానులు, అభ్యర్థులు, నాయకులు కూడా పోల్చి చూసుకోవచ్చు. యా.